అందరికీ నమస్కారము. నిన్నటి వరకు విష్ణు సహస్రనామాలలో ధ్యానములో శ్లోకములు అర్థం తెలుసుకుందాం. నామాలు అర్థంలోకి వెళ్ళే ముందు కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం ఏదైనా పని చేసే ముందు ఆ పనిని ఎందుకు చేస్తున్నాము అని తెలుసుకుంటే ఎలా చెయ్యాలో తెలుస్తుంది. విష్ణు సహస్రనామాలు కానీ లలితా సహస్రనామాలు కానీ పారాయణం చేస్తున్నాము ఎందుకు? నామాలన్నీ వరుసగా చదివేస్తాం, అర్థం కూడా మనకు తెలుసు. లాస్ట్ వీడియో వరకు ధ్యానంలో శ్లోకాలు అర్థం తెలుసుకున్నాం. ఏం ఉంది అందులో? స్వామి ఇలా కూర్చున్నాడు, అంత అందంగా ఉన్నారు, అవి ధరించారు, ఇవి ధరించారు. అలాగే నామాల అర్థాల్లో కూడా వెళ్తే ఆయన గొప్పతనం అంతా ఇలాంటి వర్ణనలే ఉంటాయి. స్వామి ఎలా ఉంటారు, ఏం చేస్తారు, అంతా స్వామిని పొగడమేనా? ఎందుకు ఈ పొగడ్తలు? పొగిడితే గాని స్వామి కరుణించడా? మన పనులు పూర్తి కావాలంటే ఆయనని పొగిడి పని చేయించుకోవాలా? స్వామికి కూడా లంచం ఇవ్వాలా మన పని పూర్తి కావడానికి? నాస్తికులకి ఇలాంటి ప్రశ్నలు రావడం సహజమే. దీని గురించి వివరణ ఇప్పుడు తెలుసుకుందాం. మనం పారాయణ చేసేవి నామాలు కదా. నామం అంటే పేరు. ఈ రోజుల్లో కొంచెం స్టైలిష్గా ఉండటానికి రకరకాల పేర్లు పెడుతున్నాం పిల్లలకి. పూర్వం రోజుల్లో అయితే రూపురేఖలను బట్టి కూడా నామం నిర్ణయించుకునేవారు. కాబట్టి నామం అంటే గుణగణాలు తెలిపేది అని అర్థం. అందుకే అందరూ మంచి అర్థాన్ని ఇచ్చేవి లేదా మంచి గుణగణాలు కలిగిన మహానుభావుల పేర్లు, దేవుళ్ళ పేర్లు పెట్టుకుని అలాంటి నామంతో పిలిస్తే ఆ పిల్లవాడికి కూడా అలాంటి గుణగణాలు వస్తాయని నమ్ముతాము. ఒక పిల్లవాడు పుడితే వాడికి నామకరణం చేసి వాడు చేసే చేష్టలను చూసి ప్రతి నిమిషం ఆనందపడుతూ మన ఇంట్లోనే కాక బయట వాళ్లకు కూడా, బంధువులకి కూడా వాడు చేసే పనుల గురించి చెప్తూ ఎంతో ఆనందంగా మురిసిపోతుంటాం. రోజు రోజుకి ఆ పిల్లవాడిపై ప్రేమని పెంచుకుని వాడు ఉపయోగించే బట్టలు, వస్తువులు, బొమ్మల విషయంలో కూడా అంతే శ్రద్ధగా ఉంటుంటాం. ఇప్పుడు అర్థమైందా స్వామిని ఎందుకు పొగుడుతాము? నామం అంటే గుణగణాలు వివరించే పదం అని చెప్పుకున్నాము కదా. నామం స్మరించడం అంటే గుణగణాలను తలుచుకోవడం. పిల్లవాడి గుణగణాల గురించి తలుచుకుంటూ మనం ఎంత మురిసిపోతామో అలాగే స్వామి గుణగణాలు తలుచుకుంటూ ఆ మంచి గుణగణాలని రోజు పలకడం ద్వారా మనలో కూడా మార్పులు వచ్చి మంచి నడవడిక దిశలో సాగుతూ జగత్తు అంతా ఆ స్వామిలోనే ఉంది కాబట్టి సకల ప్రాణులు సమానం అని గమనించి అందరితో ప్రేమైక తత్వాన్ని పెంపొందించుకుంటూ సాధన చేస్తే అదే కదా మోక్షసిద్ధికి మార్గం. ఈ విశ్వంలో రకరకాల జీవరాశులను సృష్టించారు భగవంతుడు మానవుడితో పాటు.
ఎందుకు అంటే ప్రతి జీవి నుంచి మానవుడు పాఠం నేర్చుకోవడానికి. ఉదాహరణగా ఒక జోరీగను తీసుకుందాం. జోరీగ తెలుసు కదా అందరికి. మన ఇళ్లల్లో మూలల్లో మట్టి పుట్టలు ఉండడం గమనిస్తుంటాం. అవి జోరీగలు పెట్టినవే. దీని విశేషం ఏమిటంటే జోరీగకు పిల్లల్ని కానీ గుడ్లను కానీ పెట్టే శక్తి లేదు. అయినా కానీ దాని జాతి ఉనికిని కాపాడుకోవడానికి మట్టి పుట్టను పెట్టి అందులో లద్ది పురుగు అనే తెల్లటి పురుగును పెట్టి దాని చుట్టూ గీ అని శబ్దం చేసుకుంటూ తిరుగుతూ ఉంటుంది. ఆ పుట్టలో ఉన్న లద్ది పురుగు ఇదే శబ్దాన్ని కొన్ని నాళ్ళు వినడం వలన అది జోరీగగా మారిపోతుంది. అందుకేనేమో సామెత 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారు అంటారు. ఇదే విధంగా రోజు ఇలాంటి నామాలు పారాయణం చేయడం ద్వారా ఆ మంచి గుణగణాలన్నీ మనకు మంచి లక్షణాలుగా మారి మానవుని ఆధ్యాత్మిక పురోభివృద్ధికి తోడ్పడుతుంది. జై శ్రీమన్నారాయణ.